ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం ప్రజానికల్లా ఉద్యమ నమస్కారాలు, జేపీఎంలు తెలియజేసుకుంటున్నాను. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున కర్నూలు నందు బేడ బుడగ జంగాల సదస్సు బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారు మనకి డేట్ ఇవ్వడం జరిగింది. ఆ డేట్ ప్రకారం అన్ని విధానాల్లో కూడా మేము కడపత్రాలు అయితేనేమి, పర్మిషన్లు అయితేనేమి, హాల్ యొక్క ఇది గ్రౌండ్ యొక్క పర్మిషన్లు అయితేనేమి, పోలీసుల యొక్క పర్మిషన్ అయితేనేమి, ఇంటెలిజెన్సీ విధానం అయితేనేమి, అన్ని విధాలుగా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి, కర్ణాటకలో అయితేనేమి అసెంబ్లీలు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీలో జరుగుతున్న తరుణంలోనే ఏబిసిడి వర్గీకరణ కూడా ఇటు తెలంగాణ, ఆంధ్రలో మొత్తం ఫుల్ షేప్లో నమోదు కావడం జరిగింది. ఈ సిచ్యువేషన్లో ఈ నెల మరియు కర్ణాటక నందు అసెంబ్లీ సమావేశాలు జరగడం వలన అన్నగారు వర్గీకరణ గురించి ఆయన ముప్పై ఏళ్ళ పోరాటం, సుదీర్ఘంగా చేసిన పోరాటం ఫలించ ఫలించింది. కాబట్టి అక్కడ కూడా చట్టసభల్లో అసెంబ్లీ తీర్మానం చేయించడానికి ఈ కర్ణాటక నందు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నందువలన మన కార్యక్రమాన్ని రాలేకపోతున్నాను, మరి తదుపరి కార్యక్రమం ఏర్పాటు చేద్దాము అని అన్నగారు సెలవు చేయడం జరిగిందని కూడా యావత్ ఆంధ్రప్రదేశ్లోని బేడ బుడగ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ నెల జరుగుతున్నటువంటి బుడగజంగాలు చెలో కార్యక్ర కర్నూలు కార్యక్రమము వాయిదా వేయబడింది. త్వరలోనే అతి త్వరలోనే మరొకసారి విజయోత్సవ సభగా ఏర్పాటు చేసి మేము ముందుకు వస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అందులో మరి ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకు కూడా అసెంబ్లీలో అయితేనేమి, క్యాబినెట్లో అయితేనేమి, గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ గురించి చేసినటువంటి కమిషన్ యొక్క రిపోర్ట్లు అయితేనేమి, పేజ్ నెంబర్ నూట ఇరవై ఏడులో కూడా బేడ బుడగ సమస్య పైన క్షుణ్ణంగా తెలిసి ఏ గ్రూప్లో నమోదు చేసే విధంగా కూడా నమోదు కావడం జరిగింది. కాబట్టి ఇది ఒక శుభ పరిణామం. కాబట్టి అక్కడ కేంద్రం నుంచి చట్టబద్ధ అయిన వెంటనే మనకు ఇక్కడ వర్గీకరణలో కూడా ఏ గ్రూపులో రెల్లి కులం తర్వాత బుడగజంగం కూడా అన్ని విధాలుగా మనకు హక్కులు అందుకోవడానికి సానుకూలంగానే ఉంది. కాబట్టి అక్కడ చట్టబద్ధ ఒకటి చేసుకుందాం, రాష్ట్రంలో విజయం సాధించాం కాబట్టి కేంద్రంలో కూడా విజయం సాధించిన తర్వాతనే పూర్తి స్థాయిలో ఒక చట్టబద్ధ కలిగినాకనే మనకు ఒక విజయోత్సవ సభ ఏర్పాటు చేయాలని కూడా ఒక కోణంలో కూడా ఆలోచించాం. ఆ విషయం కూడా గౌరవ మందకృష్ణ గారి దృష్టికి తీసుకుపోయాం. ఇది మంచి కార్యక్రమం కాబట్టి ఇప్పుడున్న పరిణామంలో ఈ వాయిదా వేయడమే మంచిది. కాబట్టి తదుప తదుపరి విజయోత్సవ సభల్లో బహిరంగంగా మనం విజయం సాధించుకొని విజయోత్సవ సభలు ఏర్పాటు చేసుకుందామని చెప్పి అన్నగారు చెప్పారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగాలారా మరొకసారి తెలియజేస్తున్నాను, ఈ నెల జరిగే కార్యక్రమము వాయిదా వేయడం జరిగింది. అతి త్వరలోనే చట్టబద్ధత చేసుకున్న తర్వాతనే విజయోత్సవ సభ పెట్టుకోవడానికి మనం అందరం కంకణబద్ధులుగా ఉండి మనం మంచి న్యాయం ధర్మం వైపు అడుగులు వేసి మన కులాన్ని, మన బిడ్డల భవిష్యత్తు, మన కుల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి యావత్ అందరూ ఇప్పటికైనా సరే మేల్కొని మంచి వైపు అడుగులు వేయాలని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
బేడా బుడగ జంగం సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో బేడ బుడగ జంగం సంఘాన్ని ఎస్సీ హోదా కల్పించుటకై ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేసుకొని చేసుకునటం కొరకు డేటు కూడా ఫిక్స్ చేసుకున్నాము. కొన్ని కరపత్రాలు కూడా తయారు చేశాము. అయితే ఈ నెల పద్నాలుగో తారీఖున మనం డేటు తీసుకున్న తర్వాత పద్నాలుగో తారీఖు రోజు మంత్రివర్గ విస్తరణలో మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణతో పాటు మన బేడబుడగ జంగం కులాన్ని కూడా ఎస్సీ హోదా కల్పిస్తూ ఏ గ్రూపులో రెల్లి వాళ్ళతో పాటు ఒక శాతం కల్పిస్తున్నారు అని తీర్మానం చేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని పరిణామాలు ఎలా జరుగుతావో చూడాలా అని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వేచి చూడడం జరిగింది. అయితే ఈ నెల ఇరవై రెండో ఇరవయో తారీఖు రోజు కూడా అసెంబ్లీలో బేడా బుడగ జంగంతో పాటు ఎస్సీ వర్గీకరణతో పాటు బేడా బుడగ జంగం సంఘా బేడా బుడగ జంగాలను కూడా ఎస్సీ హోదా కల్పిస్తాము, దీనికోసం తీర్మానం చేయడం కూడా తీర్మానం చేయడం జరుగుతుందని సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు మరి అనంటి సత్యప్రసాద్ యాదవ్ గారు, అనంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు దీనికోసం పావులు కలిపి ఏ కోణంలోనైనా సరే వర్గీకరణతో పాటు భాగంగా దీన్ని కేంద్రంలో పంపి కేంద్రం నుండి ఆర్డినెన్స్ ద్వారానైనా సరే లేదా ఇంకొక కోణంలో అయినా సరే వాళ్లకున్న చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని త్వరలో మనకు ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకురావడం కోసం తీవ్ర కృషి చేస్తున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మరియు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సత్యకుమార్ గారు బీజేపీ పార్టీ తరపు నుండి తీవ్రంగా కృషి చేస్తున్నందువలన కృషి చేస్తున్నందువలన దీన్ని ఈ సభని వాయిదా వేయడం జరుగుతుంది. ఈ సభ కూడా మరి వీధి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని శాసనసభలో తీర్మానమైనటువంటిది అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి బేడ బుడగ జంగాలు అందరూ కూడా గమనిస్తున్నారు. ఏ సంఘం కష్టపడుతుంది, ఏ సంఘం దీనికోసం మూలాలను వెతుకుతుంది, అడ్మినిస్ట్రేషన్స్ ప్రకారంగా ఏ సంఘం అయితే తిరుగుతూ కష్టపడుతున్నారు అనేది కూడా గమనించి ఈ సభని వాయిదా వేయడం జరుగుతుంది. అందుకోసంలో ఈ ఈ నెల కృష్ణమాదిగ గారిని కూడా మళ్ళీ కలవడం జరిగింది. ఆ కృష్ణమాదిగ గారి ఆదేశాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మీరు ఉద్యమకారులు కాబట్టి ఈ జరుగుతున్న పరిణామాలను ఇప్పుడు సభలు పెట్టుకోవడం అంత సమంజసంగా ఉండదు. కాబట్టి దీన్ని తిరిగి మన శాసనసభ ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ కేంద్ర మంత్రి వర్యులు ఏ కోణంలో ఎందాక తీసుకుని వెళ్తారో చూద్దాం. దానికోసం మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ వాళ్ళు కానీ, బేడబుడగ జంగం సంక్షేమ సంఘం వాళ్ళు రాష్ట్ర కమిటీ వాళ్ళు కానీ, నా కేంద్ర కమిటీ నాయకులు కానీ నాతో పాటు వచ్చి ఈ ఈ కార్యాచరణ ఎలా జరుగుతుందో వీక్షించిన తర్వాత మనం సభ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడం కూడా జరిగిందని ఈ సభాముఖంగా మీకందరికీ నేను తెలియజేస్తున్నాను. త్వరలో సభ పెట్టుకోవడం అంటే ఒకవేళ కేంద్రంలో ఉండేటువంటి వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రివర్యులు కానీ దీన్ని నిర్లక్ష్యం వహిస్తే అదొక రకంగా సభ ఏర్పాటు చేస్తాము. లేదంటే సానుకూలంగా స్పందించి మనకు సర్టిఫికెట్లు జారీ అయ్యే విధంగా కాన ఆదేశాలు వస్తే విజయోత్సవ సభగా కూడా మనం అందరము కలిసి విజయోత్సవ సభగా కూడా వీలైతే విజయవాడలోనా లేదంటే కర్నూలులోనా, అట్లా ఇట్లా కాదంటే తిరుపతిలోనైనా సరే ఒక పెద్ద సభ ఏర్పాటు చేసుకుందామని కూడా మన రాష్ట్ర కమిటీ వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి త్వరలో ఈ విషయాన్ని మీకు మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దీన్ని గమనించి ఏ ఏ సంఘం అయితే కష్టపడుతుందో, ఏ సంఘం అయితే డూప్లికేట్ వివాద విధానాలను అవలంబిస్తుందో మీరందరూ కూడా మరోసారి గమనించాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ సెలవు తీసుకుంటాం.